Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి రేపు పౌర్ణమి కావడంతో పౌర్ణమి రోజు అరుంధతికి శక్తులు వస్తాయి కాబట్టి అరుంధతిని ఎలా అయినా నాలో ప్రవేశించేలా చేసుకొని అమర్కి నేను దగ్గరవ్వాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. పర్మనెంట్గా మనోహరి ఆత్మని తొలగించేయాలి, ఈ భూమి మీదే లేకుండా తన్ని పంపించేయాలి అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుందన్నమాట మనోహరి. పౌర్ణమి రోజు అరుంధతికి ఎవరో ఒక మనిషి బాడీలోకి వెళ్ళే ఛాన్స్ వస్తుంది. సో చిత్రగుప్త యముడితో ఇది మాత్రమే లాస్ట్ ఛాన్స్ అని, ఇంక తను ఖచ్చితంగా ఈ పౌర్ణమి దాటిన తర్వాత ఎలా అయినా పైకి వచ్చేయాలని, కాబట్టి నువ్వే ఎలా అయినా ప్లాన్ చేసి తన్ని పైకి తీసుకువచ్చేయమని యముడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారనమాట చిత్రగుప్తకి. ఇంకా చిత్రగుప్త ఖచ్చితంగా నేను వేసే ప్లాన్ అనేది ఆ బాలికకి తెలియకుండా ఉంచుకుంటానని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారు చిత్రగుప్త. ఇది ఇలా ఉండగా అమర్ మనోహరితో, మనో, ఆరు చనిపోయింది, తను మనల్ని వదిలి వెళ్ళిపోయింది, ఇంకా మనం తన గురించి ఆలోచించినా బాధే తప్ప ఇంకేమీ రాదు, కాబట్టి లైఫ్లో నువ్వు కూడా మూవ్ ఆన్ అయిపోవాలి మనో అని అంటారు అమర్. ఇంకా అమర్ వైపు చూస్తూ, మూవ్ ఆన్ ఎలా అవుతాను, నేను వచ్చి చేరాలనుకున్న ప్లేస్కి ఆ బాగీ వచ్చింది, నిన్ను మర్చిపోలేకపోతున్నాను, వేరే వైపు వెళ్ళలేకపోతున్నాను, ఆ బాగీని ఎలా అయినా పక్కకి తప్పించి ఖచ్చితంగా నేను నేను నీ భార్యగా ఉండాలి, అదే అదే నా జీవిత ఆశయం అని అనుకుంటుంది మనసులో మనోహరి. సరే నేను వెళ్తున్నాను, నువ్వు రెస్ట్ తీసుకో, రేపు నువ్వు చెప్పినట్లే గుడికి వెళ్దాం అని ఇంకా అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా బాగి ఆలోచిస్తూ ఉంటుంది, ఆయన ఎంతో సాహసం చేశారు, నిజంగా ఆయన లాంటి భర్త ఉండడం నా అదృష్టం అని చెప్పి ఇంకా పాపం అలా ఆలోచిస్తూ ఉంటుంది బాగి. అమర్ బాగి దగ్గరికి వస్తారు. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదండి, మీరు ఇన్ని సాహసాలు చేస్తున్నారు కదా, మీకు ఆ ధైర్యం ఎక్కడి నుండి వచ్చిందా అని ఆలోచిస్తున్నాను అని అంటుంది బాగి. ఈ ధైర్యం నేను వేసుకునే యూనిఫామ్లో ఉంటుంది, రెపరెపలాడే నా జెండాలో ఉంటుంది, నా దేశం గౌరవంలో ఉంటుంది అని చెప్తాడు అమర్. అంతేకాని మీ గొప్ప ఏమీ లేదంటారు, మీకు దిష్టి తీయాలి అని చెప్పి అలా ఇంకా ప్రేమగా అమర్కి దిష్టి తీస్తూ ఉంటుంది బాగి. ఇంకా బాగి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు అమర్. అమర్ అలా ఇంకా బాగి దగ్గరికి ప్రేమగా వస్తూ ఉంటాడు. బాగి పాపం అలా అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. మిస్సమ్మ, ఇవాళ నువ్వు చాలా మార్నింగ్ లేచావు, అన్ని పనులు దగ్గర నుండి నువ్వే చేసుకున్నావు, కాబట్టి నువ్వు రెస్ట్ తీసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఇంకా పాపం ఈయన ఎప్పుడూ ప్రేమని అర్థం చేసుకోరు అని చెప్పి నిద్రపోతుందనమాట అలా బాగి. ఇంకా నిద్రపోతున్న బాగి దగ్గరికి వస్తాడు అమర్. మిస్సమ్మ, ఎందుకో తెలీదు, తన తర్వాత ఆరు తర్వాత నేను అంతలా కనెక్ట్ అయింది నీకే. నేను నిన్ను మామూలుగా కేవలం నా భార్య చెల్లెలుగానే చూడాలనుకున్నాను. కానీ నువ్వు చేసే ప్రతి పని, నువ్వు మాట్లాడే ప్రతి మాట నాకు చాలా నచ్చుతుంది. నీపై ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలనిపిస్తుంది, కానీ నేను చేయలేకపోతున్నాను. దానికి కారణం నా ఆరు జ్ఞాపకాలే. కాబట్టి నా ఆరు జ్ఞాపకాల నుండి ఎప్పుడు నేను తొలగిపోతానో, నీకు నేను ఎప్పుడు సంతోషాన్ని ఇస్తానో, భార్యగా నిన్ను స్వీకరించి ఎప్పుడు నేను నిన్ను భర్తగా ఒప్పుకుంటానో నాకు నిజంగా అర్థం కావటం లేదు. నువ్వు ఈ విషయంలో బాధపడుతున్నావని తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితి నాది. నన్ను క్షమించు మిస్సమ్మ, నన్ను క్షమించు అని పాపం అలా ఇంకా ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట బాగి. నిద్రపోతున్న బాగి వైపు అమర్. ఇదంతా దూరం నుండి గమనిస్తూ ఉంటుంది అరుంధతి. చూసారా గుప్తా గారు, ఆయన ఎంతలా బాధపడుతున్నారు అని అంటుంది బాలిక. ఆయన బాధపడుతున్నారు, కానీ నువ్వు ఈయనకి దగ్గర దగ్గరగా తిరగడం వల్ల ఆయన బాధ ఎక్కువ అవుతుంది. ఆయన నిన్ను మర్చిపోవాలంటే నువ్వు పైకి వచ్చేయాలి బాలిక అని అంటారు. ఏంటి గుప్తా గారు, ఏంటి మీరు, నాకు ఇంకా తెలియని ప్రశ్నలు ఉన్నాయి కదా, అవన్నిటికీ సమాధానం దొరికాకే కదా నేను పైకి వచ్చేది అని అంటుంది ఆ అరుంధతి. బాలిక, నువ్వు ఏమైనా అనుకోనిడి, కానీ రేపు పౌర్ణమి తిథి ప్రవేశించగానే నీకు ఏదో ఒక మాయ చేసి నిన్ను నేను యమలోకానికి తీసుకుని వెళ్ళేదా అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడు చిత్రగుప్త. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోహరి అఘోర దగ్గరికి వెళ్తుంది. గోరా, నువ్వే కదా పౌర్ణమి రోజు ఏదో శక్తులు వస్తాయని చెప్పావు, పౌర్ణమి వస్తే చాలా మంచిదని చెప్పావు, చెప్పు గోరా, మనకేదైనా మంచి జరిగే విషయం ఉందా అని అడుగుతుంది ఇంకా మనోహరి. ఎందుకు లేదు, ఉంది అని అంటాడు అఘోరా. ఏంటది అని అడుగుతారు. చెప్తాను, కానీ దానికంటే ముందు నేను చెప్పినట్లు నువ్వు చెయ్యాలి. కేవలం చేయడం మాత్రమే కాదు, నేను చెప్పిన ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా పాటించి నేను చెప్పింది పొల్లు పోకుండా ప్రవేశించాలి, లైక్ అదైతే ఇంప్లిమెంట్ చేయాలి. ఒకవేళ నేను చెప్పిన వాటిలో కొంచెం నువ్వు అటు ఇటుగా చేసినా నీ ప్రాణానికే ప్రమాదం అని అంటాడు అఘోరా. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. సరే చెప్పు గోరా, నువ్వు నా మంచి కోసమే చెప్తావు. ఆ అరుని బంధించేస్తే చాలు, అంతకంటే నాకేది అక్కర్లేదు. ఏం చేయాలి అని అడుగుతారు. ఇవాళ ఇంటికి వెళ్ళి తలస్నానం చేసి నల్ల చీరని కట్టుకొని, ఇదిగో నేనిచ్చిన ఈ మంత్రించిన నీళ్ళని నీ తలపై వేసుకో, ఆత్మ ఎక్కడ ఉన్నా వెంటనే నీ లోపలికి ప్రవేశిస్తుంది అని అంటాడు అఘోరా. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఇది వింటుంటేనే కాస్త భయంగా ఉంది గోరా, ఇంతకు మించి దారి ఏమీ లేదా అని అడుగుతుంది పాపం మనోహరి. బాలిక, ఎన్నాళ్ళ నిండో నువ్వు కోరుకుంటున్నావు ఆ అరుంధతి ఆత్మని వదిలించుకోవడానికి. అలాంటప్పుడు నువ్విప్పుడు చెప్పింది చేస్తావా లేకపోతే చెప్పకుండా తప్పించుకుంటావా అని అంటాడు అఘోరా. సరే సరే, నేను నువ్వు చెప్పినట్లే చేస్తాను, ఇవ్వు అని చెప్పి ఇంకా ఆ వాటర్ని ఇంటికి తీసుకువెళ్తుంది మనోహరి. అలా ఇంకా గోరా మనసులో, పిచ్చి బాలిక, నేను చెప్పినవన్నీ నమ్ముతుంది, కానీ ఈ బాలికకి తెలియని విషయం ఏంటి అంటే ఆ మనోహరి లోపలికి ఎప్పుడు ఆ అరుంధతి ఆత్మ ప్రవేశిస్తుందో ఇద్దరి ఆత్మలని నేను బయటికి తీసి యమలోకానికి రాజునవుతాను. అప్పుడు ఈ మనోహరి పూర్తిగా చనిపోతుంది, ఆ విషయం ఈవిడికి తెలియదు అని చెప్పి అలా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట అఘోరా. ఇది ఇలా ఉండగా ఇంకా అమర్ కూడా అలా రెడీ అయి బయటికి వస్తాడు. మనోహరి అప్పుడే ఇంకా ఇంటికి వచ్చి ఆ గోరా చెప్పినట్టు హెడ్ బాత్ చేస్తుంది. ఇంకా అలా అఘోరా చెప్పిన టైం కోసం ఎదురు చూస్తూ ఆ టైంకి వాటర్ తీసుకోవాలని అలా ఇంకా ఎదురు చూస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అరుంధతి గుప్తాతో మాట్లాడుతూ ఉంటుంది. గుప్తా గారు, నేను ఇవాళ ఒకరి బాడీలో వెళ్ళొచ్చు కదా అని అడుగుతుంది. ఏమి బాలిక, ఇన్నాళ్ళు నువ్వు చాలాసార్లు వెళ్ళినావు, ఎప్పుడూ ఇలా అడగలేదు, ఇవాళ ఎందుకు ఇలా అడుగుతున్నావు అని అడుగుతారు చిత్రగుప్త. గుప్తా గారు, మీరు ఒక విషయాన్ని మర్చిపోతున్నారండి. నేను ఆత్మననే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు కదా అని అంటుంది పాపం అరుంధతి. ఒక్కసారిగా చిత్రగుప్త షాక్ అయిపోతారు. ఏమిటి బాలిక, ఏమిటి నువ్వు అనేది అని అడుగుతాడు చిత్రగుప్త.
గుప్తా గారు, నేను ఈ భూమిపై ఉండే ఆఖరి పౌర్ణమి ఇదే కదా అని అంటుంది అరుంధతి. పాపం ఒక్కసారిగా షాక్ అయిపోతారు చిత్రగుప్త. బాలిక, ఈ విషయం నీకు అని అంటారు. గుప్తా గారు, ఇన్నాళ్ళుగా మీరు నన్ను చూస్తున్నారు, నేను మిమ్మల్ని చూస్తున్నాను. మీరు ఏ విషయంలో అబద్ధం చెప్తారో, ఏ విషయంలో నిజం చెప్తారో నాకు తెలుసు గుప్తా గారు. మీరే అప్పుడప్పుడు అంటూ ఉంటారు కదా నా సోదరి లాంటి దానివి అని. అన్నయ్య మనసుని ఈ చెల్లెలు తెలుసుకోలేదనుకుంటున్నారా? చూడండి గుప్తా గారు, మీరు అనుకుంటున్నట్లే, రాజుగారు మీరు అనుకుంటున్నట్లే నేను మీతో పాటు వచ్చేస్తాను. కానీ నాకు ఒకే ఒక్క కోరిక ఉండిపోయింది. వాటన్నిటికీ నేను సమాధానం దొరుకుతుంది అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను, దొరకాలని కూడా కోరుకుంటున్నాను అని అంటుంది. ఇంకా పాపం అమర్ గురించి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది అలా అరుంధతి. బాలిక, నాకు అర్థమైనది, నువ్వు చాలా మంచిదానివి, చాలా పుణ్యం చేసుకున్నదానివి. అందుకే నేను నీకు వరమిస్తున్నాను బాలిక. నువ్వు ఏదైతే తీరని కోరికలతో చనిపోయావో ఈ ఒక్క రోజుతో ఆ కోరికలన్నీ తీరునుగాక. నీ మదిలోని ప్రశ్నలన్నిటికీ ఇదే రోజు సమాధానము తెలియనుగాక అని పాపం చిత్రగుప్త శుభం పలుకుతారు. ఇంకా చిత్రగుప్తకి thanks చెప్తుంది అరుంధతి. బాలిక, ఇంతకీ నువ్వు ఎవరి లోపలికి ప్రవేశించాలనుకుంటున్నావు అని అడుగుతారు. ఇంకా వెంటనే అలా అరుంధతి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా బాగీ లోపలికి వెళ్ళాలి అని అలా వెళ్తూ ఉంటుందన్నమాట అరుంధతి. కరెక్ట్గా అదే టైంకి మనోహరి ఇంకా టైం అయిందని చెప్పి అలా వాటర్ని తలపై వేసుకోవాలనుకునే టైంకి అక్కడికి ఒక యానిమల్ లైక్ ఒక పిల్లలు ఆడుకుంటూ వచ్చి ఇంకా ఆ వాటర్ని అలా పడేస్తారు. ఏయ్, ఏం నువ్వు చేసింది అని అడుగుతుంది మనోహరి. సారీ ఆంటీ, చూసుకోలేదు, ఆయన చిన్నపిల్లలపై అలా అరుస్తారా అని చెప్పి ఇంకా వెళ్ళిపోతూ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది అంజు. కరెక్ట్గా ఆ వాటర్ వెళ్ళి అమర్పై పడతాయి. ఒక్కసారిగా ఇంకా మ్యాగ్నెట్ లాగినట్టుగా అరుంధతి అమర్ బాడీలోకి ప్రవేశిస్తుంది. ఒక్కసారిగా అమర్ అలా ఇంకా చూస్తూ ఉంటాడు అరుంధతిలాగా. ఇంకా అలా బాగీ దగ్గరికి వస్తాడనమాట అమర్. బాగీ, ఏంటండి ఏదైనా కావాలా అని అడుగుతుంది. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట బాగీ అమర్ వైపు. అమర్ నాతో రా అని చెప్పి ఇంకా తీసుకువెళ్తూ ఉంటారు. ఏంటండి ఎక్కడికి అని అడుగుతుంది. చెప్తానురా అని చెప్పి ఇంకా అలా అమర్ బాగి ఇద్దరు కలిసి ఏదైతే అనాథ శరణాలయం ఉందో ఆ అనాథ శరణాలయానికి తీసుకువెళ్తారు. ఇంకా అలా అమర్ అమర్ బాడీలో ఉన్న అరుంధతి మాట్లాడుతూ ఉంటుంది. వార్డెన్ గారు, మా భార్య అరుంధతి కన్న తండ్రి తల్లి ఎవరో మీకు తెలుసు, కానీ ఆ నిజాన్ని మీరు చెప్పట్లేదని కూడా నాకు తెలుసు. ఇప్పుడు నేను నా నోటితో చెప్పాలి అనుకోవటం లేదు. నా భార్య కన్న తల్లిదండ్రులు ఎవరో మీరు తనకి చెప్పాలి. బాగి నిజం తెలుసుకోవాలి కాబట్టి నిజం చెప్పండి అని అడుగుతాడు అమర్. అదేంటి సార్, మీకు నిజం తెలుసు కదా అని అడుగుతుంది పాపం వార్డెన్. నాకు తెలుసు, కానీ మీ నోటితోనే ఆ నిజాన్ని చెప్తే బాగుంటుంది. నేను చెప్తే నమ్మదనే నేను ఇక్కడికి తీసుకువచ్చాను అని చెప్పి ఇంకా పాపం అలా ఆలోచిస్తూ ఉంటాడనమాట అమర్. అమర్ మనసులో ఉన్న అరుంధతి, మేడం మీకు నిజం చెప్పాలి, అరుంధతి మేడం వాళ్ళ అమ్మా నాన్న ఎవరో కాదు, ఆయన పేరు రామ్మూర్తి అని అంటుందనమాట. ఇంకా వెంటనే వార్డెన్ ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా బాగి, ఏంటి మా నాన్న మా నాన్న అక్కకి అక్కకి అని చెప్పి ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోయి కుప్ప కూలిపోతుంది బాగి. ఇంకా అలా బాగీని తట్టి లేపుతాడనమాట అమర్. బాగి, ఈ నిజం నాకు ఇవాళ తెలిసింది. నువ్వు నువ్వు నా మా నాన్న రక్తం పంచుకొని పుట్టిన దానివని తెలిసింది. అందుకేనేమో నీ ఒక్కదానికే నేను కనబడతాను అని పాపం అమర్ లోపల ఉన్న అరుంధతి ఆలోచిస్తూ ఉంటుంది. ఏమండి, thank you అండి, thank you so much. ఇన్నాళ్ళుగా నేను వెతుకుతున్న ప్రశ్నలకి ఇవాళ సమాధానం దొరికింది. ఎందుకు నేను పిల్లలంటే అంత ప్రేమగా ఉన్నాను అనుకున్నాను, కానీ నాకు ఇవాళ ఇవాళ అర్థమైంది. మనోహరి అంటే ఇప్పుడు ఆత్మ అమర్లోకి వెళ్ళిందా? ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలా ఆ మనోహరి అఘోర మనోహరికి ఫోన్ చేస్తుంది. హలో అరుంధతి అని అంటాడు. ఇంకా అఘోరా ఇంకా సైలెంట్గా ఉంటుందన్నమాట మనోహరి. చూడు అరుంధతి, నాకు తెలుసు నీ గురించి, నువ్విప్పుడు మనోహరి శరీరంలో ఉన్నావని, కానీ నీకు తెలియని ఒక నిజాన్ని చెప్పనా? అరుంధతి మనోహరి నీ దగ్గరికే వస్తుంది. మనోహరిని కూడా నేను చంపేస్తున్నాను. తను నీ దగ్గరికే వచ్చేస్తుంది. ఇంకొద్ది గంటలే నువ్వు వేచి చూడాలి. నువ్వు నాకు సహాయం చేస్తే నేను నిన్ను బ్రతికించడానికి ప్రయత్నిస్తాను. మనోహరి గురించి నీకు తెలిసిందే కదా అని చెప్పి ఇంకా గోరా అయితే నిజం చెప్పేస్తాడు. ఒక్కసారిగా తను ఇన్నాళ్ళు నమ్మిన గోరా తన్నే చంపడానికి ప్లాన్ చేశాడని తెలుసుకొని షాక్ అయిపోతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ అదే అరుంధతి అండ్ బాగి ఇద్దరు కలిసి ఇంటికి ఇంటికి వస్తారు. మనోహరి మనోహరి అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడనమాట. ఇంకా అమర్ ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. మనోహరి, ఇన్నాళ్ళు నువ్వు నాతో ఆడుకున్నావు కదా, ఇన్నాళ్ళు నేను దూరం అయిపోతే బాగుండు అని నువ్వు అనుకున్నావు కదా, కానీ ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నాను విను, అందరూ వినండి, నన్ను చంపింది ఎవరో కాదు ఈ మనోహరినే అని అంటారనమాట. మనోహరి అమర్లో ఉన్న అరుంధతి ఒక్కసారిగా బాగి అందరూ ఇంకా షాక్ అయిపోతారు. ఏవండి ఏవండి అని అంటుంది. నేను నీ భర్తని కాదు అని అంటుంది అమర్. ఒక్కసారిగా ఇంక షాక్ అయిపోతుంది బాగి. నేను అరుంధతిని, నేను వెళ్ళిపోయే ముందు కొన్ని నిజాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. వీటన్నిటినీ తర్వాత ఆయనకి చూపించండి, ఆయన సంతోషపడతారు. నన్ను చంపింది ఇదిగో ఇక్కడ ఉన్న మనోహరే. తను నా భర్తని కోరుకుని నన్ను చంపింది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎప్పటికీ నువ్వు నా భర్తని పొందలేవు. ఎందుకంటే నీకు ఆయనకు కావాల్సినవేంటో తెలీదు. ఆయన కేవలం నాకు బాగీకి మాత్రమే సొంతం. కానీ ఇప్పుడు నేను బ్రతికి లేను కాబట్టి ఆయన బాగీతోనే తన జీవితాన్ని పంచుకుంటారు. ఇంకొకసారి నా భర్త జోలికి కానీ నా పిల్లల జోలికి కానీ వస్తే నువ్వు ప్రాణాలతో ఉండవు అని చెప్పి ఇంకా అలా మనోహరి పీక పట్టుకుంటుందనమాట. వెంటనే ఇంకా అమర్ ఇంకా అమర్ని చూస్తూ వద్దు, నన్ను వదిలే, నన్ను వదిలే ఆరు, నేను నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలే అని చెప్పి ఇంకా అలా భయపడిపోతూ ఉంటుందన్నమాట మనోహరి. బాగీ దగ్గరికి వస్తుంది అమర్. చూడు బాగి, నువ్వంటే ఆయనకి ఎంతో ఇష్టం, నాకు తెలుసు. ఈయన నిన్ను బాగా చూసుకుంటారు కాబట్టి ఈ విషయంలో నువ్వు ఎలాంటి భయం పెట్టుకోవద్దు. ఇంకా నేను నీకు కనబడను, నీకు నేను వినపడను. నేను నేను చాలా మిస్ అవుతున్నాను. పిల్లల్ని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇంకా అలా పాపం అరుంధతి ఆత్మ ఇంకా బయటికి వచ్చేస్తుంది. బాగి ఒక్కసారిగా అమరైతే కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇంకా బాగి అయితే అలా చూస్తూ ఉంటుంది అరుంధతి వైపు. అక్కా అని అంటుంది. అవును, నేనే నేనే ఇన్నాళ్ళుగా నువ్వు అనుకుంటున్న అరుంధతిని. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే కేవలం నేను నీకు మాత్రమే కనిపిస్తాను మిస్ అమ్మ. నిన్ను నేను చాలా మిస్ అవుతున్నాను. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అని పాపం అలా ఇంకా అరుంధతి ఆత్మ పైకి వెళ్ళిపోతుంది. బాగీ చూసి చాలా షాక్ అయిపోతుంది. పాపం అమర్ అలా అప్పుడే స్పృహలోకి వస్తాడు. ఇంకా అమర్ వెళ్ళిపోతున్న అరుంధతి వైపు చూస్తూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. మీరు బాధపడద్దు, ఖచ్చితంగా నేను మీకే మీకే పుడతాను. మీరిద్దరూ సంతోషంగా ఉంటే నాకు అదే చాలు అని చెప్పి అలా ఇంకా పాపం వెళ్ళిపోతుంది బా అరుంధతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.